హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు టమాటా కోడిగుడ్డు రైస్ అయితే చేస్తున్నాను. ముందుగా బాండి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని వేడెక్కినాక టమాటా, పెద్దలపై పచ్చిమిర్చి కట్ చేసుకున్న ముక్కలు అయితే ఆయిల్లో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని ఒకసారి కలిదిప్పుకొని కొంచెం పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని మొత్తం ఒకసారి కలిదిప్పుకొని మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత కొంచెం కారము వేసి కలిదిప్పేసి మూత పెట్టి వేగిన తర్వాత ఎగ్స్ అయితే ఇట్లా పగలగొట్టేసుకొని ఈ టమాటా వాటిల్లో కర్రీలో వేసుకోవాలి. నేను ఐదు ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. ఇట్లా ప ఎగ్ పగలగొట్టినాక కలిదిప్పకుండా మూత పెట్టేసుకోవాలి. ఇట్లా మూత పెట్టేసుకోవడం వల్ల ఆ ఎగ్ అంతా ఆమ్లెట్ లాగా వస్తుంది. మూత తీసి మళ్ళీ మొత్తం ఒకసారి తిరగ తిప్పుకోవాలి. కొంచెం పచ్చి ఉన్న ఇట్లా తిప్పుకోవటం వల్ల ఉడికిపోతుంది. ఇట్లా ఉడికినాక కొంచెం ధనియాల ధనియాల పౌడరు, కొత్తిమీర మొత్తం ఇట్లా బాగా వేయించుకోవాలి. ధనియాల పౌడరు, కొత్తిమీర, గరం మసాలా వేసి ఒకసారి మొత్తం కలిదిప్పుకోవాలి. రైస్ వండి ఆరబెట్టుకున్నాను. ఇదంతా ఒకసారి కలిదిప్పేసుకున్నాక మరీ చిదురుగా కాకుండా పెద్ద ముక్కల్లా ఎగ్స్ అయితే తిప్పుకోవాలి. కొంచెం వీటి కారం ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది. మొత్తం ఒకసారి కలిదిప్పేసుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసి కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. రైస్ మధ్యాహ్నానికైనా సరే చప్పబడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you friends.